నమస్తే, welcome to T V forty five news. మోంథా తుఫాన్ వల్ల దెబ్బతిన్న పంటల పొలాలలో పరిశీలించిన ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ తుఫాను వల్ల జిల్లాలో ఎక్కువగా వరి పంట సాగు కారణంగా వరి పంట దెబ్బతిని తొమ్మిది వేల రెండు వందల హెక్టార్ల వరి పంట దెబ్బతిందని అగ్రికల్చరల్ హార్టి డిపార్ట్మెంట్ సంయుక్తంతో క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరుగుతుందన్నారు. మోంథా తుఫాను కారణంగా జిల్లాలో సుమారు పదిహేను వందల మంది రైతులు నష్టపోయారని, హార్టికల్చర్ పరంగా అరవై రెండు హెక్టార్లు, వ్యవసాయ పరంగా ఎక్కువ దెబ్బతిన్నాయన్నారు. జిల్లాలోని రైతులకు ఈ పంట నమోదు చేసుకున్నా నమోదు చేయకపోయినా ప్రభుత్వం నుంచి వచ్చే నష్టపరిహారం అందేలా చూస్తామన్నారు. నూజివీడు నియోజకవర్గంలో ఎక్కువగా మినుము పంట ఉందని వాటికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తాం. మొంథా తుఫానుతో జిల్లాలో ఎక్కువ కైకలూరు నియోజకవర్గంలో ఎక్కువ నష్టం జరిగిందన్నారు.
మెయిజ్ సరే, మెయిజ్ అయినా హోప్ఫుల్లీ మెయిజ్కి మీకు మంచి ప్రాఫిట్ వస్తుందని మేము ప్రే చేసుకుంటాము. ఇప్పుడు ఎన్యూమరేషన్ ప్రాపర్గా పక్కగా చేయండి. ఏ ఫార్మర్ అయినా ప్రతి ఫార్మర్కి మనం రీచ్ అవుట్ అవ్వాలి. మన ఏమేమి రాయాలో కరెక్ట్గా పక్కగా రాసేయండి. మీకు ఈ పంట ఫోటో కూడా అవసరం లేదని చెప్తున్నారు. సో చూసుకొని ఎన్ని ఎకరాలు లెక్క పెట్టుకొని ప్రాపర్గా రాసేయండి. So let us help all the farmers. ఒక్క ఫార్మర్ కూడా వదలదు. మొత్తం మాత్రం ఏమి లేవు ఇప్పటికీ. పువ్వు కూడా
అది వీళ్ళు అడ్డం వస్తున్నారు.
నాయకులు మారిపోయారు చూసావా?
ఇది మీరు ఇది ఏంటి?
అది కూడా ఈ ఈ ఫీల్డ్ మేడం, అంటే సైజు రాలేదు మేడం.